అంశము ప్రియులరా, రక్షణలో మనపై యెహోవా దృష్టి, the eyes of the Lord upon those who are saved like all of us. ఇర్మియా ఇరవై నాలుగు ఆరవ వచనం, వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరల తీసుకొని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెళ్ళగింపక వారిని నాటెదను. వారు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లు నేను వారి దేవుడనగునట్లు నేను యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇచ్చేదను. చాలా అమూల్యమైన యెహోవా దేవుని మాటలు ప్రియులరా, అద్భుతమైన మాటలు. ఆ మాటల్లో మనకు కావాల్సింది ఏంటంటే ఆ ఆరో వచనంలో వారి మీద దృష్టి ఉంచుచు. ఎంత మంచి వాగ్దానం అండి. దేవుని దృష్టి ప్రియులరా రక్షణ పొందిన మన మీద ప్రతి క్షణం ఉండాలి. ఆ దేవుని దృష్టి ఉంటేనే రక్షణలో కొనసాగుతాం, రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు పొందుతాం, ఎన్ని శ్రమలు వచ్చినా తట్టుకోగలుగుతాం. రక్షణలో కానీ విశ్వాసములో కానీ పడిపోకుండా విజయవంతంగా కొనసాగి ఈ లోకములో కన్ను మూస్తే పరలోకములో నిత్య జీవాన్ని కూడా స్వతంత్రించుకుంటాం. ఎంత ప్రాముఖ్యమైన మాట. యెహోవా దృష్టి మన మీద ఉండాలి. నిజమే ప్రియులారా, మనందరము కూడా ఒక మంచి భవిష్యత్తు కొరకు ఇంకనూ ప్రార్థన చేస్తున్నాం. మన కొరకనండి, పిల్లల కొరకనండి, మనవల కొరకనండి, మనవరాళ్ల కొరకనండి, పరిచర్య అనండి. We all are looking for a very bright future. ఎప్పుడు వస్తుందండి ఆ బ్రైట్ ఫ్యూచరు? యెహోవా దృష్టి మన మీద ఉండాలి. యెహోవా దృష్టి మన మీద ఉంటే మూడు గొప్ప ఆశీర్వాదాలు మనం పొందగలుగుతాం. ఆ మూడు మనం చూద్దాం. చూసిన తర్వాత ఆ ఒక్కొక్క దృష్టి దీవెన ద్వారా మనము వాటిని పొందాలి అని అంటే మన దృష్టి దేవుని మీద ఎలాగుండాలి అంటే very simple message. Number one, యెహోవా దృష్టి అంటే ప్రియులారా మనకు ఎప్పుడూ కూడా మేలు జరిగించును. చూడండి ఆ ఆరో వచనంలో వారికి మేలు కలుగునట్లు. ఆ ఇశ్రాయేలు ప్రజలు ఆ బానిసత్వములో ఉన్నప్పుడు వారికి ఏ మేలు లేదు.
వెట్టి చాకరీ చేయాలి, శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, బాధలు, దుఃఖాలు. ఆ నేపథ్యములో ఉన్నప్పుడు యెహోవా దేవుడు వారితో అంటున్నాడు, నా ప్రజలారా, నేను మిమ్మల్ని వదలలేదు, నా దృష్టి మీ మీద నుంచి నేను మళ్ళించలేదు, నా దృష్టి మీ మీద ఉన్నది. ఇప్పుడు మీకు కొంచెం కష్టం కలుగుతున్నది, ఇప్పుడు మీకు కొంచెం ఇబ్బంది కలుగుతున్నది, కానీ మీకు మేలు కలుగునట్లు నా దృష్టి మీ మీద ఉంచేదాను. ప్రియులారా, మనందరం మేలు కొరకే ప్రార్థన చేస్తున్నాం. కానీ ఈ మాట ఈక్వేషను, ఆ మేలు ఎప్పుడు వస్తుందండి? యెహోవా దృష్టి మన మీద ఉండాలి. ఎంత మేలు అంటే శారీరానికి సంబంధించిన మేలు, మానసికానికి సంబంధించిన మేలు, ఆధ్యాత్మికానికి సంబంధించిన మేలు, blessings physically, emotionally and spiritually. ఈ మూడు రంగాల్లో మనందరికీ సర్వతోముఖమైన మేలు కలగాలి అంటే Yesu Kristu నందు దేవుని దృష్టి మన మీద ఉన్నది. కానీ మీకు చెప్తాను ప్రియులరా, మన దృష్టి యెహోవా మీద ఉండాలి. ఆ షరతు మీకు నేను చివరిలో ఇస్తానండి, చూద్దాం. అందరికీ మేలు కావాలి. మన సంఘములో ఎంతోమంది అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆ యెహోవాని దృష్టి మన మీద పడినప్పుడు ఆరోగ్యం వచ్చింది. మీరు అంటారేమో, మరి కొంతమంది స్వస్థత పొందలేదండి, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారంటే, అది కూడా దేవుని దృష్టి ఉంది దాని మీద. బైబిల్ అంటే భూలోకములో ఒకరు జీవించడం కన్నా పరలోకములో జీవించడం ఇంకా శ్రేష్టం. ఆ దృష్టిని బట్టి ప్రభు దగ్గరికి వెళ్ళారు వారు. డాక్టర్ అమ్మన్నా ఎవరన్నా సరే. వివాహాలు నిజంగా అవి అంత ఈజీ కాదు నడపడం. అందులో తగాదాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి, వాదనలు వస్తాయి, దెబ్బలాటలు వస్తాయి, మనసులు కలవు. మరి ఆ వివాహాలు సవ్యంగా, ప్రేమగా, ఐక్యంగా కొనసాగాలంటే మళ్ళీ ఇదే పాయింట్ అండి, అక్కడ యెహోవా దృష్టి మన మీద ఉండాలి. ఆ వివాహానికి మేలు కలగాలంటే యెహోవా దృష్టి ఆ వివాహం మీద ఉండాలి. ఇంకోటి బాంధవ్యాలు, రిలేషన్షిప్స్ ఎంత ప్రాముఖ్యమండి, ఎంత ప్రాముఖ్యమండి. ఈరోజు సైతాను యొక్క పెద్ద కుట్ర ఏంటంటే బాంధవ్యాలను చెడగొట్టడం. ఎప్పుడైతే ఒక కుటుంబ వ్యవస్థ శిథిలమైపోతుందో, వినండి మాట, నీ వ్యక్తిగత జీవితం కూడా శిథిలమైపోతుంది. God always blesses people through relationships. అవి సపోర్ట్ అన్నమాట. ఎప్పుడైతే ఆ సపోర్ట్ పోతుందో you become so sorrowful, so much pressured. ఎంత ఒత్తిడి వచ్చేస్తుంది అని అంటే ఆ జీవితాన్ని కొనసాగించడానికి ఇంకా రకరకాల మత్తు మందులకు అలవాటు అయిపోతుంది. దేవుని మహాకృప, మనందరికీ బాంధవ్యాలు ఉన్నాయి. బ్రదర్స్ ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, మదర్స్ ఉన్నారు, ఫాదర్స్ ఉన్నారు, అంకుల్స్ ఉన్నారు, గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారు. వాటిని మనం పటిష్టం చేసుకోవాలి ప్రియులారా. యెహోవా దృష్టి మన మీద ఉండాలి. కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అవి తొలగాలి, మళ్ళా చేతిలోకి వచ్చే డబ్బు రావాలి. దేవుని దృష్టి మన మీద ఉండాలి. ఏదో ఒక బలహీనతకు పాపానికి దొరికిపోయాం, బయటికి రాలేకపోతున్నాం, మళ్ళా బయటికి రావాలంటే యెహోవా దృష్టి మన మీద ఉండాలి. అన్ని రంగాలండి, విశ్వాసములు ఎదగాలన్నా, ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా the eyes of the Lord must be upon us. వాక్యం ఎంత బాగుందండి, నీకు మేలు కలుగునట్లు నేను నిన్ను దృష్టించెదను. ప్రియులారా, అయితే ఒక షరతు ఉన్నది, ఆ షరతు మీరు రాసుకోండి. దేవునికి విధేయత చూపించు వారి మీద యెహోవా దృష్టి ఉండును. మొదటి రాజులు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. మరియు వారు నీకు విరోధముగా పాపము చేసినందున ఆకాశం మూయబడి వర్షము లేకపోగా నీవు వారిని ఈలాగు శ్రమ పెట్టుట వలన వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపములను విడిచి ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసినయెడల నీవు ఆకాశమందు విని నీ దాసులైన ఇశ్రాయేలుకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారు నడవలసిన సన్మార్గమును వారికి చూపించి నీ జనులకు నీవు స్వాస్థ్యముగా ఇచ్చిన భూమి మీద వర్షము కురిపించుము. అండర్లైన్ చేసుకోండి, బ్యూటిఫుల్ వర్స్. సొలొమోను చేస్తున్న ప్రార్థన, దేవాలయాన్ని కట్టించి యెహోవా ఈ దేవాలయాన్ని అంగీకరించునైనా, మరి ఈ దేవాలయములో నీవు నీ ప్రజలను దృష్టించు, నీ ఆలయములో నీ ప్రజలను ఆశీర్వదించు. అయితే ఏమైపోయింది అక్కడ? సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు, ఒకవేళ వారు నీకు అవిధేయులై, నీవు నిషేధించిన మార్గాల్లో వారు నడిచి అన్యదేవతలను ఆరాధన చేసి ఆ దేవాలయాల్లో ఆ అన్యదేవతల దేవాలయ విక్రయాల్లో వాళ్ళు పాల్గొని నీకు అపకీర్తి తెచ్చిన ఎడల వారు ఒకరోజు దాన్ని గ్రహిస్తారు. వారు గ్రహించి నీ ఆలయానికి వస్తారు. ఓ యెహోవా దేవ, వారు దాన్ని గ్రహించి నీ ఆలయానికి వచ్చి వారి పాపాలు ఒప్పుకొని నీ క్షమాపణ కోరుకుంటే వారిని నువ్వు క్షమించి వారి మీద నువ్వు మళ్ళా వర్షం కురిపించు. రక్షణ జీవితంలో దీవెనలు వస్తున్నాయి, మేలు కలుగుతుండగా ఇంకా ఎన్నో మేలు రావాలండి. ఇమీడియట్గా రావాలి, రాను దినాల్లో రావాలి, అన్ని రంగాల్లో రావాలి. కానీ ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తే యెహోవా దేవుని పట్ల మనలో ఏ రకమైన అవిధేయత ఉన్నా, ఆయన ఆజ్ఞలకు కానీ, ఆయన మాటలకు కానీ, ఆయన చిత్తానికి కానీ దేవుడు ఏమంటాడు అని అంటే ఆపేస్తాడు. ఆపడం మాత్రమే కాదు, ఆ అవిధేయత ద్వారా ఆయన మనం దూరం అయిపోతాం. ఎప్పుడైతే దూరం అయిపోతామో రావాల్సింది రావు. సో సింపుల్ ప్రియులరా, మనందరం కూడా రక్షణ పొందాం. దేవునికి విధేయత చూపించాలని అందరి ఆశ ఉంది, అందరి ప్రార్థన అదే. కానీ ప్రతి హృదయములో ఒక్కసారి క్షుణ్ణంగా ఆలోచన చేయగలిగితే దేవుని పట్ల నాలో ఇంకా ఉన్న అవిధేయత ఏంటి, ఏ విషయంలో I'm not obedient to God తెలిసిపోద్ది. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేస్తాడు. ఆ విషయంలో పశ్చాత్తాపడి ప్రభువు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకో, నైనా నన్ను క్షమించు, నా జీవితకాలం అంతా నేను నీకు విధేయత చూపిస్తాను, నీ మార్గాల్లో నడుస్తాను, నువ్వు కోరిది నేను చేస్తాను, ఇంకా చేస్తాను, ఇంకా చేస్తాను, ఇంకా చేస్తాను, ఇంకా చేస్తాను అని ప్రతి ప్రార్థనలో ఎంత సమర్పించుకుంటామో ప్రియులరా, దేవుని దృష్టి మన మీద ఉండును. ఎంత చక్కగా అంటాడండి అక్కడ సొలొమోను, వారు నీ ఆలయము తట్టు తిరిగి ప్రార్థన చేసిన యెడల నీవు ఆకాశమందు విని దృష్టించి. సో రాను దినాల్లో దేవుని దృష్టిని బట్టే మేలు. మరి ఆ దృష్టి ఇంకా ధారాళంగా ఉండాలంటే ఇంకా ఏ విషయాల్లో మనము దేవునికి విధేయత చూపించాలో వాక్యానుసారముగా గ్రహించి అమలు చేసి నడుచుటకు మనం కృషి చేద్దాం. రెండో ఆశీర్వాదం మళ్ళా యిర్మీయా ఇరవై నాలుగు ఆరో వచనానికి వస్తే అక్కడేముంటుందో చూడండి. ఈ దేశమునకు వారిని మరల తీసుకొని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను.
నంబర్ టూ, మనలను నిర్మించు యెహోవా దృష్టి, మనలను కట్టు యెహోవా దృష్టి. ఎంత అద్భుతం అండి. అక్కడ ఒక మంచి మాట ఉన్నదండి, అది మనం గమనిద్దాం ప్రియులారా. ఆ ఆరో వచనంలో, ఈ దేశమునకు వారిని మరల తీసుకొని వచ్చి, యెహోవా దేవుడు వారితో అంటున్నాడు, మిమ్మల్ని ఎక్కడరా నేను కడతాను, ఎక్కడ నిర్మిస్తాను? అన్యదేశంలో కాదు, మీరుంటున్న మీకు ఇష్టమైన స్థలంలో కాదు, నేను మళ్ళా వాగ్దాన దేశమునకు మిమ్మల్ని నడిపించి రప్పించి ఆ ఇశ్రాయేలు దేశములో మిమ్మలను నేను పడగొట్టక మిమ్మలను కట్టెదను. ఎంత అద్భుతమైన మాట ప్రియులరా. దేవుడు మనందరినీ కట్టాలి, అన్ని విషయాల్లో కట్టాలి. నేను కొన్ని చెప్తా మీకు నేను. కానీ అన్ని విషయాల్లో దేవుడు మనల్ని కట్టాలి అని అంటే మనము ప్రియులరా దేవుని దేశములోనికి తిరిగి రావాలి. We must come back to the God's nation. ప్రభు నాకు బయలుపరిచారు, ఇది నా దేశములోనే ఉందిరా మీకు వాగ్దానం. ఎందుకంటే వాగ్దాన దేశం, పాలు తేనెలు ప్రవహించు దేశం, మీ కొరకు నేను ఏర్పాటు చేసిన దేశం. మీరు అన్య దేశాల్లో ఎంతకాలం ఉన్నా కూడా వారిని బానిసలుగా వాడుకుంటారే కానీ మిమ్మల్ని ఆశీర్వదిస్తారా? మిమ్మల్ని శ్రమ పెడతారే కానీ మిమ్మల్ని దీవిస్తారా? మిమ్మల్ని పడగొడతారే కానీ ఎప్పుడన్నా మిమ్మల్ని కడతారా? కట్టరు. మీరు కట్టబడాలి. ఎందుకు? నా చిత్తం ఏంటంటే మీరు ఉండవలసింది నా దేశంలో, ఏదో దేశంలో ఉండడం కాదు, నా దేశంలో మీరు ఉండాలి. మీరు కట్టబడాలి అని అంటే వినండి ప్రియులరా, Yesu Kristu నందు ఏంటి మన దేశం? ఈ భూలోకములో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యం. ఎంత గొప్ప సత్యం ఉంది అందులో. రక్షణ పొందిన వారు కట్టబడాలి అని అంటే ఈ భూమి మీద యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యంలోనే వారు కట్టబడాలి. ఇక్కడ వేరే వేరే దేశాలు అంటున్నానంటే అమెరికా, కెనడాలో ఉండద్దు అండంలే, అది కాదు ఇక్కడ పరిస్థితి. మీరు ఎక్కడన్నా ఉండొచ్చు, మీరు ఏ దేశములో ఉన్నా కూడా ఆ దేశములో ఉంటూ Yesu Kristu దేవుని రాజ్యం అన్న దేశములో ఉండాలి. మరల మిమ్మల్ని ఆ దేశమునకు రప్పించి, ఎందుకు రప్పించాలి? అక్కడ కట్టచ్చు కదా, అక్కడ కట్టలేరు. పాత నిబంధనలు అంటే ఇస్రాయేల్ దేశము దేవుని రాజ్యం అండి. ప్రభు నాకు బయలుపరిచింది ఏంటంటే, పాప మా ఇశ్రాయేలు ప్రజలు వారిది ఇంకా దేవుని దేశం అనుకుంటున్నారు. నో, యేసు క్రీస్తునందు ఆవిష్కరింపబడిన దేవుని రాజ్యంలోకి వస్తేనే అదే వారి దేవుని రాజ్యం. కానీ ప్రస్తుతం ఉన్నది వారి దేవుని రాజ్యం కాదు, అదొక దేశం అంతే. ప్రభు బయలుపరిచిన మాట. యేసు ప్రభువు నిరాకరిస్తే, రక్షకునిగా ప్రభువుగా అంగీకరించకపోతే, దేవుని ప్రేమ నీ మీద ఉన్నది కానీ నీవు దేవుని రాజ్యంలో లేవు. ఎందుకు? యేసు క్రీస్తునందు దేవుని రాజ్యం ఈ భూలోకములో ఆవిష్కరింపబడింది. కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించింది. మారు మనసు పొంది సువార్త నమ్మండి. దేవుని రాజ్యంలోనికి రావాలంటే మారు మనసు పొందాలి, యేసు క్రీస్తును రక్షకునిగా ప్రభువుగా అంగీకరించాలి. అప్పుడు ఈ భూలోకములో దేవుని రాజ్యంలోనికి వస్తారు. ఆ దేవుని రాజ్యంలోనే ప్రియులరా రక్షణ పొందిన వారు కట్టబడాలి. యేసు ప్రభువునందు కట్టబడకపోతే నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేదని యేసు ప్రభు అన్నారు కదండి. ప్రియులారా, కొన్ని విషయాలు ప్రస్తావన చేస్తాను. ఒక వివాహములో ఎన్ని సంవత్సరాలు కొనసాగినా దాన్ని దినదినం కడుతూనే ఉండాలి. అదొక రమ్యమైన వివాహంగా జరగాలి అని అంటే, పిల్లలకు పెళ్ళై వారు కూడా కుటుంబాలుగా కట్టబడాలి అని అంటే, అది Yesu Kristu అన్న వాగ్దాన దేశం మీదనే, దేవుని దృష్టి ద్వారానే జరుగును. నైతికంగా ఎదగాలన్నా, ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా దేవుని దృష్టి. ఇది ఎంత మంచి పాయింట్ అండి. దేవుని దృష్టి Yesu Kristu అన్న పునాది మీద కట్టుకునే వారి మీదనే ఉండును. Make a note of it. Pastors, make a note of it. యేసు ప్రభు అనేసారండి, నన్ను నిరాకరించువాడు తండ్రిని కూడా నిరాకరించువాడు. దేవుని దృష్టి ఎవరి మీద ఉండును? యేసుక్రీస్తును నిరాకరించని వారి మీద ఉండును. యేసుక్రీస్తును అంగీకరించు వారి మీద ఉండును. Let's build our lives on Jesus Christ. The four Gospels. And of course, rest of the Bible, New Testament and Old Testament. అంత దేవుని వాక్యమే. When start with the Gospels. అక్కడ లోగాస్ యేసు ప్రభు మనకు దొరుకుతారు. మన పిల్లలకి అది నేర్పిద్దాం. ఇవన్నీ సూత్రాలు, ఇవన్నీ రహస్యాలు. ప్రియులారా, పిల్లలు బాగా చదివి పైకి వచ్చి ప్రయోజకులు అవ్వాలి అని అంటే Yesu Kristu అన్న పునాది మీద ఎవరైతే కట్టుకుంటారో వారి మీద యెహోవా దృష్టి ఉండాలి.
గర్భఫలం రావాలి అన్నా, ఉద్యోగాల్లో కట్టబడాలి అన్నా, చదువుల్లో కట్టబడాలి అన్నా, ఆధ్యాత్మికంగా కట్టబడాలి అన్నా, పరిచర్యలో కట్టబడాలి అన్నా, yes, that can happen only in the promised land called Jesus Christ. కానీ అది జరగాలి అని అంటే రెండో షరతు మీకు ఇస్తున్నాను వినండి. యెహోవా దృష్టి మన మీద ఉండాలి అని అంటే రెండో దినవృత్తాంతాలు పదహారు తొమ్మిది, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. వా ముఖ్యముగా Yesu Kristu నందు రక్షణ పొందిన వారు ఎక్కడైతే లోకములో ఉన్నారో యెహోవా దృష్టి వారి మీద సంచారము చేయుచున్నది. కానీ ఎవరి మీద ఆయన దృష్టి ఉండు? నా మాటలు మీరు రాసుకోండి. అక్కడ యథార్థమైన హృదయము అని ఉన్నది, కానీ హీబ్రూలో, హెబ్రీ భాషలో ప్రియులరా సాలేం అన్న మాట ఉంటే అక్కడ ఏముందంటే యెహోవా దేవునికి నమ్మకముగా ఉండువారు. God's eyes are on those who are loyal to him. ప్రియులరా, ఇదే మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను నీకు నమ్మకంగా ఉండాలి. చాలా విషయాల్లో నమ్మకంగా ఉండాలండి. నేను ఎప్పుడు కూడా వాక్యం ప్రియులరా, ఉత్తుత్త వాగ్దానాలు ఎప్పుడు ఇవ్వను నేను. ప్రతి వాగ్దానం ఒక షరతు ఉంటుంది, ఆ షరతు ఇస్తాను. ఎందుకు? రక్షణ అంటేనే కొత్త నిబంధన షరతు మీద ఆధారపడింది. అది ఆశీర్వాదాల కోసం. దేవుడు అంటే మేము నేను కడతాను, మీ బిడ్డలను కడతాను, మీ మనవలను మనవరాలను నేను కడతాను, ఎవరు మిమ్మల్ని పడేయలేరు. నేను కడితే మీరు పడరు, సైతాన్ని కడితే పడిపోతారు. నాన్నగారు అంటూ అమూల్యమైన మాటలు మాసిలమణి గారు. దేవుడు కట్టిన ఇల్లు పొంగి పొర్లును, సైతాను కట్టిన ఇల్లు పొంగి కారిపోవును. ఈ లోకంలో ఇదే మనం చూస్తున్నాం. God has to build our families, our children, our ministries, our jobs, everything. ఎప్పుడు ఆయనకు మనము నమ్మకంగా ఉండాలి. ఏ విషయాలు నమ్మకంగా ఉండాలి? కొన్ని ప్రస్తావన చేస్తాను, మనసులో పెట్టుకోండి. ప్రతి ఆదివారము ఆరాధనకు వచ్చేట్లో నమ్మకంగా ఉండాలి. That's where we show our faithfulness. అంతేకాకుండా మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఆదివారము ఎనిమిది గంటలకే ఆరాధనకు రావడానికి ఆ విషయంలో నమ్మకంగా ఉండాలి. దేవునికి ఇవ్వాల్సిన కానుకలు ఇచ్చుట్లో నమ్మకంగా ఉండాలి. అవి ఆదివారం కానుకలనండి, దశమ భాగాలనండి. Yes, this is where the blessings are. This is where the eyes of the Lord will be upon us. నాకు నమ్మకంగా ఉన్న వారి మీద నా దృష్టి ఉండును.
ఇంకా ఏ విషయంలో నమ్మకంగా? ప్రభు సేవ యథార్థంగా చేయటంలో నమ్మకంగా ఉండాలి. ఇంకా వాక్యానుసారముగా జీవించడంలో నమ్మకంగా ఉండాలి. ప్రియులరా, ఎస్, నా ఎడల యథార్థ హృదయం అంటే నమ్మకంగా ఉన్న వారి పట్ల నా దృష్టి ఉండును. మూడోది రాసుకోండి. అక్కడ ఇంకొక ఆశీర్వాదం ఉంది. ఇర్మియా ఇరవై నాలుగు ఏడవ వచనం మనం వస్తే అక్కడ ఉందో చూడండి. వారు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లు నేను వారిని దేవుడనగునట్లు నేను యెహోవానని నన్ను ఎరుగు హృదయము వారికి ఇచ్చేదను. మూడోది రాసుకోండి. మనం యెహోవాను ఎరుగునట్లు యెహోవా దృష్టి మన మీద ఉండాలి. యెహోవా దృష్టి ఎవరి మీద ఉండును? ఎవరి మీదైతే యెహోవా దృష్టి ఉంటుందో అక్కడ యెహోవా దేవుడు అంటున్నాడు చూడండి, వారు నన్ను ఎరిగే హృదయాన్ని వారికి నేను ఇచ్చేదను. బా, did you ever realize that? మనందరము కూడా దేవుణ్ణి ఎరగాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి. అవదు. ఎప్పుడవుతుంది? ఆయనను తెలుసుకునే హృదయము యెహోవా దేవుడే మనకి ఇవ్వాలి. Make a note of it. మన హృదయాలను యెహోవా దేవుడు ఆయనను ఎరుగునట్లు దినదినము తీర్చిదిద్దాలి, రూపాంతరపరచాలి, ట్రాన్స్ఫార్మ్ చేయాలి. లేకపోతే మన హృదయ లోకములో ఎన్నెన్నో తెలుసుకుంటాయి, కానీ యెహోవాను మాత్రం మనం తెలుసుకోం ప్రియులరా. యెహోవా దృష్టి ఎవరి మీద ఉంటుందో వారికి యెహోవా దేవుడు ఒక మంచి హృదయాన్ని ఇస్తాడు, యెహోవా దేవుణ్ణి వారు ఎరుగునట్లు. ప్రియులారా, నేను అనుకుంటాను చాలామంది క్రైస్తవులు ఇక్కడే ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. ఆయన ఎరగకుండా ఉత్త దీవెనలు కావాలంటే ఉత్త బిస్కెట్లు దొరుకుతాయి మీకు. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్, యెహోవా దేవుణ్ణి మనం తెలుసుకోవాలి అని అంటే ఎలా తెలుసుకోగలమండి? యేసు క్రీస్తునందే యెహోవా దేవుని మనం తెలుసుకోవాలి. ఎందుకు? యేసు క్రీస్తునందే యెహోవా దేవుడు బయలుపరచబడ్డాడు. ఎన్ని లోతైన సత్యాలండి, ఎన్ని లోతైన మర్మాలండి. కొలసీ పత్రిక ఒకటిలో పదిహేనో వచనం మీరు చూస్తే, ఆయన అదృశ్య దేవుని స్వరూపియై సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఈ మాట మర్చిపోకండి. ఎవరిని ఎరగాలండి మీరు నేను? యేసు క్రీస్తుని ఎరగాలి. ఆ యేసు క్రీస్తులో దేవుడు మనకు కనబడతాడు, స్పష్టంగా కనబడతాడు. మరి ఏం ఎరగాలి ఆయనలో? వినండి కొన్ని మాటలు. Yesu Kristu ఎవరో తెలుసుకోవాలి. Yesu Kristu మనల్ని దీవించడంలో ఎలా పనిచేస్తాడో తెలుసుకోవాలి. Yesu Kristu కు ఏం కావాలో తెలుసుకోవాలి. Yesu Kristu నాకు ఇష్టం లేనిది ఏంటో తెలుసుకోవాలి.
Yesu Kristu మనల్ని ఎప్పుడు ఆశీర్వదిస్తారో తెలుసుకోవాలి. ఇవన్నీ ఏం తెలియకుండా ఈ సేవకులు దేవుని వాగ్దానాలు ఇచ్చేసి వెళ్ళిపోండి, వెళ్ళిపోయిన బస్తాలు బస్తాలు తీసుకెళ్ళిపోండి, ఏం లేవు అందులో, ఊక తప్ప పొట్టు. This is the right way to interpret the word of God. ప్రియులారా, దేవుని వాగ్దానములన్నీ ఎన్నైనా యేసు క్రీస్తునందు అవునంతగా. నైస్. సో ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను నా బిడ్డలు నిన్ను ఇంకా ఎక్కువగా ఎరిగే హృదయం నాకు ఇవ్వమని ప్రార్థన చేద్దాం. I should know you more and more, more and more, more and more. అయితే వారు నన్ను ఎరుగునట్లు వారికి నేను హృదయాన్ని ఇచ్చేదను, వారు నన్ను ఎప్పుడు ఎరుగుదురు? షరతు రాసుకోండి. మూడో షరతు ఇది, యెహోవా వైపు తిరిగిన ఎడల. You turn to God. వారు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా. అబ్బా, నువ్వు తిరిగి నా దగ్గరికి వస్తేనే నీ మీద దృష్టి ఉంచి నన్ను ఎరిగే హృదయాన్ని నీకు ఇస్తాను. వా, నువ్వు తిరిగి రాలేదనుకోండి, లేదు ప్రభువా నేను నీకు దూరంగానే ఉంటాను, ఎప్పుడు నేను తిరిగి రాను. ఆయన్ని ఎరిగే హృదయం పొందే దేవుని దృష్టి మన మీద ఉండదు. No, you must come back, return to the Lord. ఆయన దగ్గరకు వచ్చి సమర్పించుకుంది, నేను నీ కొరకు బ్రతుకుతా, నిన్ను నేను వెంబడిస్తా, నిన్ను నేను సేవిస్తా, నీ కార్యాలు నేను నెరవేరుస్తా, నిన్ను నేను మహిమపరుస్తా, నేను తిరిగి వచ్చి నీ కొరకు నేనేం చేయాలని నేను చేస్తాను. ఓ యెహోవా దేవా, ఏదో ఒక్కరోజు అయ్యే పని కాదు. జీవితకాలం అంతా తిరుగుతూనే ఉండాలి, తిరుగుతూనే ఉండాలి, తిరుగుతూనే ఉండాలి. ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం దగ్గర అయిపోవాలి. అప్పుడు ఎంత దగ్గర అవుతామో యేసు క్రీస్తును తెలుసుకునే హృదయాన్ని ఇస్తారండి. ఇంకా Yesu Kristu హృదయాన్ని తెలుసుకొని దాన్ని అనుసరించి జీవిస్తే ప్రియులరా, దేవుని వాగ్దానాలు ఎన్నైనా క్రీస్తునందు అవునన్నట్టుగా ఉన్నాయంటే ఆశీర్వాదాలను వచ్చేస్తాయి. నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవా, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం.
మాకు కావలసిన సందేశాన్ని మాకు ఇచ్చావు, నీకు స్తోత్రములు తండ్రి. విత్తబడిన వాక్యాన్ని మా వినికిడిలో నూరంతలుగా దీవించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఒక ప్రత్యేకమైన విజ్ఞాపన దయచేసి వినండి ప్రియులరా. నేను ప్రస్తుతములో టీవీలో ఐదు భాషల్లో యేసుక్రీస్తు రక్షణ సువార్తను, రక్షణ పొందిన వారికి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. ఐదు భాషలు ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ, తమిళ్. ఇవన్నీ కూడా నెలకి సుమారు నలభై కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి. ఎంతో ఖర్చుతో కూడింది ప్రియులరా. స్వచ్ఛమైన వాక్యం చెప్తున్నాను. నాకు మీ ప్రార్థనలు కావాలి, మీ సహకారము కావాలి. ఈ కార్యక్రమాలు నిరాటంకంగా కొనసాగాలి అని అంటే దయచేసి నా కొరకు, ఈ కార్యక్రమాలన్నిటి కొరకు ప్రార్థన చేయండి. మీ అమూల్యమైన కానుకలు స్క్రీన్ మీద వస్తున్న గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, లేకపోతే ఆన్లైన్ డీటెయిల్స్ ద్వారా కానీ తప్పకుండా పంపించండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. మరి మీరు ఈ అమూల్యమైన టీవీ పరిచర్యలో పాలుభాగస్తులవుతున్నారు కనుక ప్రతి వారము కొన్ని లక్షల మంది వారి భాషల్లో వాక్యం వింటున్నారు కనుక, వారు దీవెనలు పొందుతున్నారు కనుక, ప్రభు వారిని ఆశీర్వదిస్తున్నారు కనుక, వారు పొందిన దీవెనలను బట్టి యేసు ప్రభువు తప్పకుండా మిమ్మలను మీ కుటుంబాలను దీవిస్తారు. ఈ లోకములో ప్రియులరా, మన కొరకు మనం చేసుకునే వాటికన్నా కొంత త్యాగము చేసి ప్రభువు కొరకు చేస్తే యేసు ప్రభువు మనలను, మన కుటుంబాలను, బిడ్డలను తరతరాలుగా ఆశీర్వదిస్తారు. తల్ల వంచండి, ఆశీర్వాదం చెప్తాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం Samruddi Vakyamలో వాక్యం విన్న వారందరికీ, కుటుంబాలకు, టీవీ పరిచర్యలో పాలిభాగస్తులకు, సభ్యులకు, ప్రభు పరిచర్య అంతరికి సదాకాలము తోడుగా ఉండును గాక. ఆమేన్.